పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇర్మియా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై ఏడో వచనం నుండి యాభై మూడో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఇంకను పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి అన్ని విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది. వల నిండినప్పుడు దానిని ఒడ్డునకు లాగి అచ్చట కూర్చుండి మంచి చేపలను బొట్లో వేసి పనికిరాని వారిని పారవేయుదురు. అట్లనే అంత్యకాలమందును జరుగును. దూతలు బయలుదేరి దుష్టులను నీతిమంతుల నుండి వేరుపరచి అగ్నిగుండంలో పడద్రోయుదురు. అచ్చట వారు ఏడ్చుచు పండ్లు కొరుక్కొందురు. వీనినన్నిటినీ మీరు గ్రహించితిరా అని యేసు అడిగెను. అవును అని వారు సమాధానమిచ్చిరి. ఆయన పరలోక రాజ్యమునకు శిక్షణ పొందిన ప్రతి ధర్మశాస్త్ర బోధకుడు తన కోశాగారము నుండి నూతన పురాతన వస్తువులను వెలికి తెచ్చు ఇంటి యజమానిని పోలియున్నాడు అనెను. యేసు ఈ ఉపమానములను ముగించి అచ్చటి నుండి వెడలి పోయెను. ధ్యానాంశం: మహోన్నతుని చేతిలో మట్టి పాత్ర. ఈ యొక్క వాక్యాన్ని మొదటి పఠనం రెండో పఠనం నుండి తీసుకొనబడింది. మనము దేవుని బిడ్డలం. దేవుడు స్వయంగా తన స్వహస్తాలతో తన కొరకై తయారు చేసుకున్న పాత్రలం. ఆయన చేతిలో ఒదిగిపోవాలి, ఆయన చేతిలో ఉండిపోవాలి. నేటి వాక్యం ఇదే సత్యమును తెలియజేస్తుంది. మొదటి పఠనంలో యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు తను ఎన్నుక ఎన్నుక చేసుకున్న ఇజ్రాయేలు జాతికి ఒక వర్తమానమును అందిస్తూ ఉన్నాడు. ఓ ఇజ్రాయేలీలారా, ఈ కుమ్మరి జిగట మట్టిని ఎట్లు మలచునో నేను మిమ్ములను అట్లా మలవకూడదా? కుమ్మరి చేతిలో మట్టి వలె మీరును నా చేతిలో ఇమిడిపోయెదరు. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం. మనము దేవుని ఆలోచనల నుండి జనించిన వారం. మనం దేవుని సంకల్పం నుండి ఉదయించిన వారం. మనము ఆ చేతులతో అందముగా మలచిన వారము. ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, దేవుడు తనకు ఇష్టమైన ఒక రూపమును మనకు ఇచ్చాడు.
తన పాత్రగా చేసుకున్నాడు. రెండవది, మనకు ఆయన బిడ్డలుగా, సేవకులుగా, పరిచారకులుగా ఒక దైనందిన పాత్ర ఇవ్వబడింది. పాత్ర అనగా ఒక పరిచర్య. దానిని మనం సక్రమంగా నిర్వహించాలి. అప్పుడు సువార్త మనలో సంపూర్ణం అవుతుంది. దైవ చిత్తాన్ని పరిపూర్తి గావిస్తే మనం మంచి చేపలం దైవరాజ్యం చేరుకుంటాం. ఆయన మాటను బాటను విస్మరిస్తే మనం చెడు చేపలంగా మిగిలిపోతాం, దైవ ఖండనను అనుభవిస్తాం. నిర్ణయం మన చేతుల్లో ఉంది. దేవుని పాత్రగా నిలిచిపోదామా, దేవుని దీవెనగా మారిపోదామా? ఆలోచించుకుందాం, అడుగులు వేద్దాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ ఒక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో మాట్లాడేటువంటి విషయం ఏమిటంటే, మీరు నా చేతిలో ఇమిడిపోయి ఉన్నారు అని ప్రభు సెలవిస్తున్నారు. ప్రభు తన కోసమే మనలందరినీ సృష్టించారన్న విషయాన్ని మరవకూడదు. ఆయనకు కన్నులకు ఇంపుగా ఉన్నటువంటి సృష్టి తర్వాత మనిషిని అతి అతి ముఖ్యంగా ప్రేమించారు అన్న విషయాన్ని మనం ధ్యానించాలి. ఏ పని జరిగినా కానీ దైవ చిత్తాన్ని మనం తీసుకొని దైవ చిత్తం ప్రకారం నడిచే భాగ్యం దయచేయమని వేడుకుందాం. దేవుని చో చేతిలో మలచబడే మట్టి పాత్రలాగా ఒదిగి ఉందాం. దేవుని యొక్క ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటిస్తూ ప్రభువుని అనుదినం సేవిద్దాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని నూరంతులుగా ఫలింపచేయుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.